జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని ఇరవై ఆరవ శ్లోకాన్ని నేర్చుకుందాం. శుక్ల కృష్ణే శుక్ల కృష్ణే గతి హ్యేతే గతి హ్యేతే జగతః శాశ్వతే జగతః శాశ్వతే మతే మతే ఏకయా ఏకయా యాత్యనావృత్తిం యాత్యనావృత్తిం అన్యయా వర్తతే అన్యయా వర్తతే పునః పునః. ఇప్పుడు మళ్ళీ శుక్లకృష్ణే శుక్లకృష్ణే గతి హ్యేతే గతి హ్యేతే జగతః శాశ్వతే జగతః శాశ్వతే మతే మతే ఏకయా ఏకయా యాత్యనావృత్తిం యాత్యనావృత్తిం అన్యయా వర్తతే అన్యయా వర్తతే పునః పునః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. శుక్లకృష్ణే గతి హ్యేతే శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అన్యయా వర్తతే పునః. ఇప్పుడు మళ్ళీ శుక్లకృష్ణే గతి హ్యేతే శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అన్యయా వర్తతే పునః. మళ్ళీ శుక్లకృష్ణే గతి హ్యేతే శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అన్యయా వర్తతే పునః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.